Pura Local.
ఉప ఎన్నికకు సంబంధించి చాలా అంటే చాలామంది వ్యక్తులు, కొత్త కొత్త వాళ్ళందరూ నామినేషన్స్ వేశారు. మరి వాళ్ళ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
చాలా ఇండైరెక్ట్గా ఎందుకంటారు, డైరెక్ట్గానే చెప్పండి. పగిడిపల్లి శాంసన్ వేసిందని మీరు అంటున్నారు అంతే కదా. పగిడిపల్లి శాంసన్ వేసిన వేసే హక్కు ఆయనకు ఉన్నది, రాజ్యాంగం ఆయనకు ఆ స్వేచ్ఛ ఇచ్చింది. కాకపోతే పొద్దున్నే మీ ఛానల్లోనే ఒక చిన్న వీడియో బయట చూసిన నేను. ఆ బయట ఏంది, మాకు మార్వాడీల ఓట్లు వద్దే వద్దు, మాకు కేవలం తమిళ ఓట్లు కావాలి, మరా ఏమంటారు కర్ణాటక ఓట్లు కావాలి, మన తెలుగు ఓట్లు కావాలి, ఆంధ్రాలో ఓట్లు కావాలి తప్ప మార్వాడీల ఓట్లు వద్దంట. అంటే దాని ఇంటెన్షన్ ఆయన క్లియర్గా అదే వీడియోలో చెప్పడం జరిగింది. నేను చూసిన వీడియో, దక్షిణ భారతదేశం ఓట్లు మాత్రమే కావాలి, ఉత్తర భారతదేశం ఓట్లు మాకు వద్దు అంటాడు. బీహారీ ఓట్లు కావాలి అనుకుంటేనే ఉత్తర భారతదేశం మాకు ఓట్లు మాకు వద్దు అంటాడు. అంటే దాని అర్థమైంది, వాళ్ళు క్లియర్ కట్గా పెరియార్ సిద్ధాంతంలో ఉన్న వాళ్ళు, వాళ్ళ పార్టీ కూడా ఏదైతే ఉందో విముక్త చిరుతల కచ్చి ఏదైతే పార్టీ ఉందో అది కూడా సౌత్ ఇండియా అంటే దక్షిణ భారతదేశాన్ని వేరు చేయాలనేటువంటి కాన్సెప్ట్ మీద పనిచేస్తున్న పార్టీ. కాబట్టి ఈ దేశాన్ని ముక్కలు చేయాలనేటటువంటి సిద్ధాంతంతో పనిచేస్తున్నటువంటి వ్యక్తులకు ఓట్లేస్తే రేపు ఏమైతే దేశం ఇంకో ముక్కలు వేయడానికి మనం ఒప్పుకున్నట్టే. కాబట్టి నేనేమంటున్నా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ ఎజెండాలనే తప్పు ఉంది, దేశ వ్యతిరేకమైనటువంటి ఎజెండాతో వీళ్ళు పనిచేస్తారు వీళ్ళ పార్టీ కానీ వీళ్ళు కానీ. అట్లాంటిది మీరు మీ దళితుల కోసం పనిచేసే ఉద్దేశం అంటే దళితుల కోసం అభివృద్ధి కోసం పనిచేయండి, తప్పులేదు, నేను కూడా సమర్థిస్తా, మీకు ఆ స్వేచ్ఛ ఉన్నది. కానీ దేశాన్ని ముక్కలు చేసే ఎజెండా మీరు వెనుకబెట్టుకొని ఈడికొచ్చేసి కేవలం ఒక వర్గాన్ని ఒక మతాన్ని టార్గెట్ చేసి, శాంసన్ గారు వారు క్లియర్ కట్గా క్రిస్టియన్ మాకు తెలుసు, ఆయన అఫిడవిట్లో కూడా క్రిస్టియను, అన్నీ క్లియర్గా పెట్టుకొని ఆయన బొట్టు పెట్టుకొని ఎవరిని పిచ్చోని చేస్తాడు ఆయన, నాకు తెలియక అడుగుతా. ఆయన క్లియర్ కట్గా మందిని పిచ్చోని చేస్తుండు. సరే, అయినా కూడా మీకు మాకు మీకు ఆ స్వేచ్ఛ ఉంది, క్రైస్తవులు అంటే మాకు వ్యతిరేకం కాదు, మా క్రైస్తవులు శత్రువులు కాదు, మేము క్రైస్తవులు కూడా క్రైస్తవ మతాన్ని కూడా గౌరవిస్తాం. కానీ మీరు క్రైస్తవ మతాన్ని ఎజెండాగా పెట్టేసుకొని ముంగల మాత్రం హిందూ మతాన్ని బొట్టు పెట్టుకొని హిందువులను పిచ్చోళ్ళని చేసుకుంటుంటే చూసుకుంటూ కూర్చోం. ఎందుకంటే నేను మొన్ననే ఆల్రెడీ నైజీరియాలో క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడిని నేను ఖండించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఇస్లామిక్ తీవ్రవాదులు అయితే చేస్తారో ఆ దాడిని ఖండించడం జరిగింది, క్రైస్తవులకు మద్దతు తెలపడం జరిగింది, వాళ్ళను రక్షించాలని చెప్పి నా ఫేస్బుక్లో పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి మేము క్రైస్తవులకేం వ్యతిరేకం కాదు, they are not our enemies, they are only misguided maybe. కానీ ఈయన ఈయన సొంత ఎజెండాలు పెట్టేసుకొని ఇష్టం వచ్చినట్టు మందిని మిస్లీడ్ చేస్తే మాత్రం ఒక నికార్సైనటువంటి ట్వంటీ ఫోర్ క్యారెట్ దళితుడిగా, ట్వంటీ ఫోర్ క్యారెట్ దేశభక్తి ఉన్నటువంటి ఎస్సీ షెడ్యూల్ కులస్తునిగా మేము మాత్రం చూసుకుంటూ కూర్చోం, ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం.